Welcome to TBC news. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎక్సైజ్ క్రీడా శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ముందుగా రోడ్లు, భవనాలు అతిథి గృహంలో ఉన్న అమరవీరుల స్తూపం వద్ద మంత్రి జూపల్లి కృష్ణారావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరవీరుల త్యాగ ఫలితంతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీకి నష్టం వాటిల్లుతుందని తెలిసి కూడా 4 కోట్ల ప్రజల ఆకాంక్షను కాంగ్రెస్ పార్టీ నెరవేర్చిందన్నారు. అనంతరం కలెక్టరేట్ సముదాయంలో జాతీయ జెండాను మంత్రి జూపల్లి కృష్ణారావు ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన తెలంగాణ అమరవీరుల కుటుంబ సభ్యులను ఘనంగా సన్మానించారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు పంపిణీ చేసి ఇందిరమ్మ ఇండ్లు ఎంపికైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైన లక్ష్యాలతో ముందుకు వెళుతుందని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా మరి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర సాధన కోసం కొనసాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘన నివాళులర్పిస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగాల్లో ఆదర్శవంతమైనటువంటి లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంటును రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించడం జరిగింది.
మరి తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో 4 కీలక అంశాలు ఉన్నాయి. ఒకటి, పేదల సంక్షేమం. 2, సమగ్ర పాలసీల రూపకల్పన. 3, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన. ఈ లక్ష్యాలకు ప్రాధాన్యం ఇస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టడం జరిగింది. తెలంగాణ సమాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంటు భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలను మార్చేస్తుంది. ఆడబిడ్డలకు అందరికి కూడా అండదండలు, ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంత మహాలక్ష్మి తాండవిస్తుందనేది మనం విన్నాం. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులను చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ సమాజంలో విద్యుత్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టడం జరిగింది. శిల్పారామంలో 100 ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా 600 బస్సులను కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇందులో ఇప్పటికే 150 బస్సులు అందజేయడం కూడా జరిగింది. అట్లాగే రైతులకు రుణముక్తి కల్పించడం కోసం దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం 8 నెలల కాలంలో 25,35,000 మంది రైతాంగానికి రుణ విముక్తులను చేయడం జరిగింది. 20,617 కోట్ల రూపాయలు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. రైతుకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 12,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఉన్నాం. రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతు ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతూ ఉంది. గత ఏడాది 2.9 కోట్ల టన్నుల ధాన్యం పండించి తెలంగాణ రైతులు దేశానికే ఆదర్శంగా నిలవడం జరిగింది. ఇది ఒక రికార్డు.
అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 రూపాయల పరిహారం కూడా ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది. గతంలో ఎప్పుడు 10 సంవత్సరాల కాలంలో ఒకరికి రాలా. సన్నధాన్యానికి క్వింటల్కు 500 రూపాయల బోనస్ కూడా చెల్లిస్తా ఉన్నాం. భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి 12,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. నిరుపేదల ఆకలి తీర్చడంతో పాటు వారు ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం పథకాలను అమలు చేస్తా ఉన్నాం. సంక్షేమంతో పాటు సామాజిక న్యాయంలో సైతం తెలంగాణ దేశానికి దిశానిర్దేశం చేస్తుంది.